వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, ఈరోజు నీకు జ్ఞానం కొదువుగా ఉందా? బలము తక్కువగా ఉందా? లేదంటే ఈ కొన్ని కొన్ని ఆ ఇబ్బందులు నీకు చుట్టుకొని ఉండొచ్చు, కొన్ని అవసరతలు నీకు ఆ తీర్చబడాలి, కొన్ని కొన్ని అవసరతలు తీర్చబడాలని నువ్వు ఆలోచిస్తూ ఉండొచ్చు. అయితే దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందో తెలుసా? ద్వితీయోపదేశ కాండం రెండో అధ్యాయం ఏడో వచనంలో, నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉన్నాడు, నీకు ఏమీ కొదువ తక్కువ కాదంట. హల్లెలూయా. అంటే దేవుడు తోడై ఉన్నప్పుడు ఏమీ తక్కువ కాదు, అంటే కొదువగా ఉండదు. అవును, దేవుని వాక్యం సెలవిస్తుంది, జ్ఞానం కొదువుగా ఉంటే దేవుని అడగమంటుంది, తక్కువగా ఉంటే దేవుని అడగమంటుంది, నువ్వు బలహీనుడు అయితే దేవుని అడగమంటుంది. నువ్వు అడిగినప్పుడు ఆయన నీకు తోడై ఉంటాడు. ఆయన నీకు తోడై ఉన్నప్పుడు ఇదిగో నీకు ఏ విషయంలో కూడా తక్కువ కాదు, ఎందుకంటే దేవుడు అన్ని కూడా నీకు దయచేస్తాడు. కాబట్టి ప్రతిరోజు కూడా దేవుని యొక్క తోడు, యేసయ్యా నా తోడు నీ ఉండయ్యా అని నువ్వు అడిగినప్పుడు ఆయన నీకు తోడై ఉంటాడు. దేవుడు నీకు తోడై ఉన్నప్పుడు అన్ని విషయాల్లో కూడా నీకు సహాయపడి ఏ విషయంలో కూడా కొదువ లేకుండా తక్కువ కాకుండా ఆయన నిన్ను నడిపిస్తాడు. చూడండి, ఇశ్రాయేల్ ప్రజలు నలభై సంవత్సరాలండి, ఒక రోజు కాదు, ఒక నెల కాదు, సంవత్సరం కాదు, సంవత్సరాలు వారు పోషించబడ్డారు. లక్షలాది మంది ప్రజలు పోషించబడ్డారు. కారణం ఏంటి చెప్పండి? దేవుడు వారికి తోడై ఉన్నాడు. అవును, మేఘాస్తంభమై రాత్రి అగ్ని స్తంభముగా దేవుడు వారికి తోడై ఉన్నాడు గనుక అరణ్యంలో నీటినిచ్చాడు, ఆహారాన్ని ఇచ్చాడు. వారు దేవుని బిడ్డలారా, వారి యొక్క వస్త్రాలు చినిగిపోలేదంట, వారి చెప్పులు పాతగా దేవుని బిడ్డలారా, అంటే దేవుడు వారికి తోడై ఉన్నాడు గనుక వారు ఆ రీతిగా బలము పొందుకుంటూ నడిపించబడ్డారు. ఈరోజు దేవుని సన్నిధిలో దేవా నా తోడు నీ ఉండు అన్నప్పుడు ఆయన నీకు తోడుగా రాబోతున్నాడు. ఆయన నీకు తోడై ఉన్నప్పుడు ఏ విషయంలో కూడా నీకు తక్కువ కాదు, అన్ని విషయాల్లో కూడా ఆయన నీకు సహాయం చేసి నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ చేతుల పనే కానీ, నీ ఉద్యోగమే కానీ, వ్యాపారమే కానీ, హెల్త్ విషయంలో కానీ, జ్ఞానం ఏదైనా సరే నువ్వు దేవుని అడిగినప్పుడు ఆయన నీకు అనుగ్రహిస్తాడు. ఆయన నీకు తోడై ఉండి నిన్ను నడిపించబోతున్నాడు. కాబట్టి ఈ మాట నమ్మి ప్రభుని స్తుతించండి. మీ కొరకు ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా, నీకు స్తోత్రం. అవునయ్యా, అయ్యా నువ్వు తోడై ఉన్న ఎడ తోడై ఉన్నప్పుడు ప్రభువా ఇదిగో ఏమీ తక్కువ కాదు అని వాక్యం సెలవిస్తుంది.
అవునైనా ఇదిగో నీవు లేకుండా మేము ఏమి చేయలేము. కాబట్టి నీ బిడ్డలు ఎంతమంది అయితే నమ్ముతున్నారు, అయ్యా నా తోడుగా ఉండి నన్ను నడిపించండి అని అడుగుతూ ఉండగా, అయ్యా ఈ విషయంలో నాకు తక్కువగా ఉంది, కొద్దువై ఉందని అడుగుతుండగా దేవ వాటన్నిటిని మీరు తీర్చి నీ బిడ్డల్ని మీరు దీవించబోతున్నారు నాయన. మీకు వందనాలు. ఈ మాటలు నమ్ముతూ విశ్వసిస్తున్న వారి జీవితంలో అద్భుతాన్ని చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.